బుల్లితెరపై అనేక రకాల షోలు, ప్రోగ్రాంలు నిత్యం వస్తూనే ఉంటాయి. అలా బుల్లితెర ప్రేక్షకులను అలరించే వారిలో anchor rashmi ఒకరు. అయితే rashmi కొన్ని విషయాల్లో అనవసరంగా టార్గెట్ అవుతోంది. దీనిపై ఏకంగా rashmiనే వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది.
తెలుగు ప్రేక్షకులకి rashmi గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నిత్యం ఏదో ఒక షోలో ఈ అమ్మడు అలరిస్తూనే ఉంటుంది. అలాగే ఇటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటూ నిత్యం ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఇక కొన్నాళ్ల పాటు అటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన rashmi ఇటీవల కొన్ని సినిమాల ఆఫర్లు రావడంతో వెండితెరపై కూడా మెరిసింది. కానీ వెండితెరపై ఈమె చిత్రాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయాయి. ఈ క్రమంలో rashmi తన సినీ కెరియర్పై కొన్ని రూమర్స్ వచ్చాయంటూ అటువంటి వాటిని నమ్మకండి అంటూ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదన వ్యక్తం చేసింది. బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులందరికీ rashmi ఎంత దగ్గరైందో అందరికీ తెలుసు. ఈ క్రమంలోనే ఆమె కొన్ని సినిమాలలో నటించింది rashmi. ఆ చిత్రాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోవడంతో rashmiకి అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలో ఆమె ఒకానొక ప్రత్యేకమైన ఆఫర్ను వదులుకుంది అంటూ సోషల్ మీడియాలో rashmiపై కొన్ని రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రంలో గెస్ట్ అపిరెన్స్ రోల్ను రిజెక్ట్ చేసిందట rashmi. సంక్రాంతి కానుకగా మహేష్ తన అభిమానులకు మాస్ జాతర అందించాడని చెప్పి తీరాలి. ప్రత్యేకించి ఈ సినిమాలో కుర్చీ మడతపెట్టి సాంగ్కు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు. అయితే ఈ సాంగ్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది మాత్రం నటి పూర్ణ. అదే ప్లేస్లో మొదట rashmiని సెలెక్ట్ చేశారని, ఆఫర్ను rashmi యాక్సెప్ట్ చేయలేకపోవడంతో పూర్ణ నటించిందంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఈ విషయాలపై rashmi స్పందించింది. సోషల్ మీడియా వేదికగా rashmi ఈ విధంగా తన ఆవేదన వ్యక్తం చేశారు. కుర్చీ మడతపెట్టి సాంగ్ చేయాలని నన్నెవరూ సంప్రదించలేదు. నేను రిజెక్ట్ చేశానన్న వార్తల్లో నిజం లేదు. ఇలాంటి ఫేక్ న్యూస్ను ఎంకరేజ్ చేయకండి. నాపై నెగిటివిటీ పెరిగే అవకాశం ఉంది. ఆ సాంగ్ పూర్ణ అద్భుతంగా చేశారు. ఆమెలా మరొకరు చేయలేరు అంటూ rashmi చెప్పుకొచ్చారు. ఏదేమైనా సోషల్ మీడియాలో ఇటువంటి పుకార్లు పుట్టుకురావటం అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మారింది. కాబట్టి అభిమానులు ఏది నిజం ఏది రూమర్స్ అనేది తెలుసుకుంటే మంచిది. ఇక ప్రస్తుతం rashmi అటు వెండితెర అవకాశాల కోసం ఎదురు చూస్తూనే పలు టీవీ ప్రోగ్రామ్స్ లో యాంకరింగ్ చేస్తూ ఉంది.